మరి గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరి 2018 రాష్ట్రానికి కరువు రావడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లాలో 42 మండలాలు మరి కరువు రావడం జరిగింది. దాంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర బృందం వాళ్ళు రావడం జరిగింది. మరి అందులో దేవనకొండ మండలం కూడా మరి ఇందనే ఇట్లనే వాళ్ళు పరిశీలించి పొలాలు చూసి ఇక్కడ కరువు ప్రకటించిన తర్వాత 2018 మరి కరువు డబ్బులు మరి మంజూరైనాయి. మంజూరైన తర్వాత మరి 2019 చంద్రబాబు నాయుడు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి అడిగిన తర్వాత మరి తక్షణమే మా రైతులకు 2018 ఇన్ సబ్సిడీ కరువు డబ్బులు వేయాలని చెప్పి ఆ రోజు మరి మేము కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘాలుగా అడిగితే చంద్రబాబు నాయుడు 2018 నాకు సంబంధం లేదు అంటని చెప్పి దానికి మూలు తప్పిన పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉంది. అందుకోసమే మరి మేము తక్షణమే అడుగుతూ ఉన్నాం, 2018 మా రైతులకు మరి కరువు డబ్బులు వెంటనే మంజూరు చేయాలని చెప్పి ఇవాళ సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా అఖిల భారత రైతు సంఘం మహాసభ తరఫున మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీతో ఇండియా కూటమితో మరి గెలుపొందడం జరిగింది. మా రైతులు కూడా మరి చాలా ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ ఆనందంలో 2018 సంవత్సరం వెంటనే రైతులు రావాల్సినటువంటి బకాయిలు వాళ్ళ అకౌంట్లో జమ చేసి వెంటనే రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము ఇవాళ కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. ఖరీఫ్ సీజన్లో మరి ఇప్పుడు డబ్బులు ఇస్తే రైతులకు ఎంతో మేలు జరుగుతూ ఉంది. వాళ్ళ విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, పెట్టుబడికి గెలలు అన్ని వాటికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడిని కూడా మరి మేము ఆయన కోరుతూ ఉన్నాం. తక్షణమే 2018 మరి డబ్బులు వెంటనే మరి కరువు డబ్బులు వేయాలని చెప్పి మేము ఆయన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు.